హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను కరివేపాకు రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. వేసుకొని సిమ్లోని ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోని ఫ్రై చేసుకోవడం వల్ల లోపలి వరకు బాగా క్రంచీగా వేగుతాయి.
Formal tanks. Next day డిసెక్షన్కి కావాల్సిన కెడావర్స్ని వాటిల్లోనే పెడతాం.
ఇలా లైట్గా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకొని తొక్క తీసి రెడీగా పెట్టుకోవాలండి.
సార్, నేను ఈ అనాటమీ డిపార్ట్మెంట్లో జాయిన్
మొత్తం తీసుకున్న తర్వాత ఇందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను కందిపప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి.
ప్రతీకారం తీర్చుకోవడానికి ఒకరు ఉండాలి.
వీటన్నిటిని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
సులభంగా మిగతా వాళ్ళ కళ్ళు కప్పి తప్పించుకోవచ్చు కదా ప్రతాప్ సార్.
ఇప్పుడు హాఫ్ కప్పు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
స్టూడెంట్స్ అయినా కావచ్చు, ఇక్కడుండే టీచర్స్,
కరివేపాకు వేగిన తర్వాత అది కూడా ప్లేట్లోకి తీసేసుకొని వీటన్నిటిని పౌడర్ చేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన
సార్.
తర్వాత మాత్రమే పౌడర్ చేసుకోవాలండి, లేదంటే ముద్దలా వచ్చేస్తుంది.
ఏం చెప్పాలి, వాడు చాలా మంచి అబ్బాయి. చదువులో ఫస్ట్, ఆటలోనూ ఫస్ట్.
ఈ రైస్కి నేను 1 కప్పు రైసు కుక్కర్లో ఉడికించుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి.
వ్యాపారం
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర,
ఉంటారుగా. ఇక్కడ ఎవరైనా
ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి.
డాక్టర్ ఎవరైనా ఉన్నారు? అశోక్ యొక్క ఓ కజిన్ కూతురు ఇక్కడే ఉండేది,
వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి.
చదువుతూ ఉండేది. ముందు చనిపోయారు. వీళ్ళలో మీకు ఎవరైనా తెలుసా? లేదంటే
వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి.
ఎవరైనా తెలుసా? సార్, నా కొడుకు కేరళలో వ్యాపారం మొదలుపెట్టేటప్పుడు ఓ 2 సార్లు అటు వెళ్ళని తప్ప ఎవరిని నాకు తెలియదు సార్.
ఇలా కొంచెం లైట్గా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో రైస్ వేసుకొని కలుపుకోవడమే. ఇందులో ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదండి. కడుపుకి ఇబ్బంది లేకుండా, ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా ఎండాకాలంలో కూడా ఈజీగా తినొచ్చు. ఇప్పుడు ఇందులో 1 కప్ రైస్ ఉడికించి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలండి. కరివేపాకు పౌడర్ రైస్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీ కరివేపాకు రైస్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.